బాగున్నారండి. ఇవాళ పండగ కాదమ్మా, ఒకటే వర్షం పొద్దుంచి పొద్దు దాకా ఒకటే వర్షం, వర్షం బాగా వచ్చేసింది. బయటికి వెళ్తాను లేకుండా. ఇక ఆఖరి గబగబా బండి మీద పిల్లోడు ఉన్న వాళ్ళు వెళ్ళి బండి మీద ఇగో కాయలు చూడండి అమ్మా, ఎంత యాపిల్స్ కాయలు ఇవన్నీ మొత్తం వేసుకొచ్చేసారు అన్నీ. ఈ యాపిల్స్ కాయలు, ఇగో దానిమ్మకాయలు, యాపిల్స్ కాయలు అన్నీ ఒకటి ఉందని ఒకటి లేదు, అన్ని పళ్ళు. గుర్తుకు చూసారమ్మా, గుత్త దాచకాయలు గుర్తు దేవుడు పెట్టాలమ్మా. చూసావా ఏ క్లాస్గా ఉంటుంది అబ్బా. ఇవన్నీ పాలీలు కడుక్కొని శుభ్రంగా పెడతాను అమ్మా. గుర్తులు కూడా పెద్ద అమ్మో చూసా అమ్మా, వినాయకుడి దగ్గర పెడతా ఇది గుర్తు గుర్తే చూడండి అమ్మా ఎట్లా ఉందో. వినాయకుడి దగ్గర పెడతా అది. సీతాఫలాలు, మామిడికాయలు, బత్తాకాయలు, జామకాయలు అన్నీ ఒకటి ఉంటే ఒకటి లేవని కాదు. ఎలక్కాయలు, జామకాయలు కూడా, జామకాయలు మండలు మండలు ఇస్తే ఏం కాయలు అమ్మా ఇవి, ఏం కాయలు ఇవి, ఏదో కాయలు అంటారు. ఈ కాయలు, ఈ కాయల పేరు రాదమ్మా నాకు. ఈ కాయలు తెచ్చాడు, ఈ దానిమ్మకాయలు, ఏం కాయలు అమ్మా అది అన్నీ ఇక్కడ పెడుతున్నానమ్మా. నల్ల ద్రాక్ష అన్నీ ఇక్కడ పెడతా. ఈ రోజుల్లో అసలు మామిడికాయలు ఉంటాయమ్మా? ఈ రోజుల్లో మామిడికాయలు చూడు, ఇగో మామిడికాయలు ఈ రోజుల్లో మామిడికాయలు ఉండవు చూడండి, మామిడికాయలు కూడా. నేరేడు, మారేడు, ఎలక్కాయలు, ఎలక్కాయలు, సీతబల్లాలు, ఒకటని ఒకటి జాంకాయలు కూడా చక్కగా కాడున్నాయి తెచ్చాడు. అన్నీ మొత్తం ఇక్కడ పెడతా. ఇక్కడ పెట్టినా కట్టిన తర్వాత చూపిస్తానమ్మా, అన్నీ మొత్తం వివరంగా చూపిస్తా అమ్మా. పూజ మొదలెట్టుకున్నా, అన్నీ సరేసుకున్నా అమ్మా. దేవుడి దగ్గరికి వెళ్తున్నాను. ఇదిగో ప్రసాదాలు చూడండి అమ్మా, ఎన్ని రకాల పులిహోర, కుడుములు, పూర్ణాలు, గారెలు, ఇంకా ఉన్నాయి. ఈ తాలికలు, ఇగో తాలికలు చూసారమ్మా, తాలికలు. ఇది పప్పులో ఉండ్రాలు. కృష్ణుడు ఇది అమ్మ రాజకాలు కూర్చొని.